పెన్షనర్లకు ప్రభుత్వం చెల్లించాల్సిన పాత బకాయిలు వెంటనే చెల్లించాలని పెన్షనర్స్ అసోసియేషన్ అనంతపురం జిల్లా సహాయ కార్యదర్శి చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. గురువారం రాయదుర్గం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద మధ్యాహ్నం 12 గంటల సమయంలో నియోజకవర్గ అధ్యక్షుడు రామాంజనేయులు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారు ధర్నా నిర్వహించారు. అంతకుముందు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం పీఆర్సీ, డిఏ బకాయిలు చెల్లించకుండా తమను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తోందన్నారు. పాత క్వాంటం విధానాన్ని అమలు చేయాలని కోరారు. హెల్త్ అలవెన్స్లు 2 లక్షల నుంచి 5 లక్షలకు పెంచాలని కోరారు. దశల వారీగా ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ జోనల్ అధ్యక్షుడు కెంచ లక్ష్మీనారాయణ పాల్గొని వారికి మద్దతు ప్రకటించారు.
పీఆర్సీ బకాయిలను వెంటనే చెల్లించాలి. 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 రెండేళ్ల నుంచి కూడా కొన్ని బకాయిలు రావాల్సినవన్నీ నిలబడిపోయినాయి. మరి గవర్నమెంట్లో మరి పెన్షనర్ల సమస్యల పట్ల ఏమాత్రం కూడా సానుకూల వైఖరి మనము చూడలేకపోతున్నాం. ఇది దురదృష్టకరము. ఈ మధ్య మనకు ఐఆర్ కూడా రావాల్సింది 15% అని ఎక్స్పెక్ట్ చేసింది, అది కూడా రాకోకుండా పోయింది. మనకు కేవలం 60 రోజుల్లో మాత్రమే ఎలక్షన్ జరగబోతున్నాయి. మరి ఎలక్షన్ మేనిఫెస్టోలో వాళ్ళ గురించి ఏదో గొప్పలుగా చెప్పుకుంటున్నారు, కానీ మరి ఎలక్షన్ కోడ్ కూడా అమల్లోకి వస్తుంది త్వరలో. మరి ప్రకటన చేయడానికి కూడా వీలు లేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొని ఉంది. మనకు రావాల్సిన న్యాయమైన డిమాండ్లే ఉన్నాయి, మనం ఏం కొత్తగా అడగడం లేదు. మనకు రావాల్సిన డిఏలు ఇవ్వాలా, పాత డిఏలు ఇవ్వాలా, బకాయిలు ఇవ్వాలా, తర్వాత మనకు ఇవ్వాల్సినటువంటి మరి హెల్త్కి సంబంధించినటువంటి ఎన్నో బిల్స్ పెండింగ్ ఉన్నాయి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా రావడం లేదు. డిపార్ట్మెంటల్కి సంబంధించినటువంటి చాలామంది జీపీఎఫ్ అమౌంట్లు కానీ, ఏపీజీఎల్ అమౌంట్లు కానీ, పెన్షన్ అమౌంట్లు కానీ ఇప్పటికీ అసలు పోస్ట్ డేటెడ్ వేసి ఇస్తున్నారు. ఈరోజు గ్రాట్యుటీ కానీ కమ్యూటేషన్ చూస్తే గిన చాలా దారుణంగా ఉంది రాష్ట్రంలో పరిస్థితి. గవర్నమెంట్ మరి పెన్షనర్ల సమస్యల పట్ల ఏమాత్రం కూడా మరి మానవతా దృక్పథంతో వ్యవహరించడం లేదు. దానిలో భాగంగానే రాష్ట్ర పిలుపు మేరకు, జిల్లా కార్యాలయం పిలుపు మేరకు కూడా పెన్షనర్స్ అందరూ కూడా ఈరోజు సమావేశమై మరి ఏకపక్షంగా తీర్మానం చేసి మరి మన డిమాండ్స్, మెయిన్ డిమాండ్స్ పట్ల ఈరోజు గవర్నమెంట్కు నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు రిప్రజెంటేషన్ స్థానికంగా ఉన్నటువంటి మరి తహసీల్దార్ వారి యొక్క ఇంటికి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది.
గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 11వ పిఆర్సీలో ఇచ్చినవే ఇప్పుడుండే ప్రభుత్వం అంతా క్యాన్సిల్ చేసింది. మేము కొత్తగా ఏమి అడగడం లే. ఆ ఇచ్చినటువంటి గత ప్రభుత్వంలో మేము సాధించుకొని కూడా ఈ ప్రభుత్వం తీసిపారేసింది. ఇట్లా అనేకమైనటువంటివి ఫ్యూనరల్ ఛార్జెస్ అయ్యే చనిపోతే వెంటనే డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇక్కడ ఎస్టీఓ గారు. ఇప్పుడు అది కూడా లేదు. వెంటనే వాళ్ళకు పోవాలా, వాళ్ళు శాంక్షన్ కావాలా, సిఎఫ్ఎంఎస్సి పోవాలా, అది కూడా సక్రమంగా రావడం లేదు. ఇంకా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా చాలామందికి రాలే. అప్పుడు గతంలో ఎప్పుడు రిటైర్డ్ అయిపోతానే వెంటనే ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడు అవి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా రావడం లేదు. మేము ఇంకా చాలా ఉన్నాయి. 11వ పిఆర్సీలో కేవలం మేము సాధించుకున్నవే ప్రభుత్వం తీసి పారేసింది. ఇకపోతే 12వ పిఆర్సీ నామకా వాస్తే పెట్టిందే కానీ ఎప్పుడైతే పిఆర్సీ వేసినారో మాకు ఐఆర్ ఇవ్వాల, ఇంటీరియర్ రిలీఫ్ ఇవ్వాల, అది ఇవ్వడం లేదు. దాన్ని చెవిలో వేసుకోవడం లేదు. ఐఆర్ ఇప్పుడు 9 నెలలు అయ్యింది 12వ పిఆర్సీ. ఆ కమిషన్ వేసినారు మన్మోహన్ సింగ్ అని ఆయన్ని. మన్మోహన్ సింగ్ వేసినారే కానీ కేవలం బొమ్మలాగా నిలబెట్టినారు. వాళ్ళకి ఆఫీస్ లేదు, లేకపోతే ఏమీ లేదు. అరే ఐఆర్ మాకు ఎప్పుడైతే నువ్వు కమిషన్ వేసినావో అప్పటి నుంచి ఐఆర్ ఇవ్వాల, ఆ ఐఆర్ కూడా ఇవ్వడం లేదు. ఏదడి
30-40 ఏండ్ల సేవ చేసిన వ్యక్తి మరణిస్తే ఆయన మట్టి ఖర్చులకు ఇవ్వలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. అది కుళ్ళిపోతున్నా కూడా ఎవరూ చెల్లించలేని పరిస్థితి ఉంది. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి స్వాతంత్రానికి ముందు కూడా ఎప్పుడు కూడా లేని పరిస్థితి ఈరోజు అనుభవిస్తున్నామంటే ఎంత దుర్భర పరిస్థితిలో ఉన్నామో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని, ఈ వ్యవస్థను, ఈ అధికార వ్యవస్థను నడిపిన ఉద్యోగులు ఈరోజు మరణిస్తే, 40 ఏళ్ళ తర్వాత సేవల తర్వాత మరణిస్తే మట్టి ఖర్చులు లేని స్థితి. ఆ కాలంలో మట్టి ఖర్చులకు వెంటనే మంజూరయ్యే పరిస్థితి. ఈరోజు నెలల తరబడి వేచి ఉన్న మట్టి ఖర్చులకు కూడా ఇవ్వడం లేదంటే ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామో, ప్రభుత్వంలో సేవలు చేసిన వాళ్ళ పరిస్థితి ఎంత అధ్వాన్నంగా ఉందో గుర్తించాలా. ఖచ్చితంగా రాబో రోజుల్లో గుణపాఠం చెప్పే రోజులు వస్తాయని ప్రభుత్వం గుర్తించాలా. ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయకముందే ప్రభుత్వం కన్ను తీసి మా యొక్క హక్కులను సాధన దిశగా ప్రభుత్వం ముందుకు పోవాలని తెలియజేస్తూ కార్యక్రమాన్ని మరింత దిగ్విజయంగా చేయడానికి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ ఏపీ జేఏసీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన ఈరోజు గవర్నమెంట్ పెన్షన్ అసోసియేషన్కు సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.